Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1011 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సలీం సాయి నడుచుకొని వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళేసరికి చీకటి పడుతుంది. ఇంతలో సలీం, సాయి, నేను వారి ఆర్థిక పరిస్థితి చూసి నాకు తోచిన విధంగా నేను పని ఇవ్వగలుగుతాను అని వారి ముందు చెప్పేశాను, ఇది సరి అయినదేనా అని అడుగుతారు. వెంటనే సాయి, హా, నీవు సరిగ్గానే చెప్పావు. నిజానికి ఆ కుటుంబం చాలా సంతోషించింది నీవు ఆ మాటలు చెప్పిన తర్వాత అనగా వెంటనే సలీం కూడా నవ్వుతాడు. ఇంతలో సాయి, చూడు, ప్రతి ఒక్క మనిషి కేవలం డబ్బు ఉన్నప్పుడు మాత్రమే సంతోషంగా ఉంటారు అని అభిప్రాయపడుతూ ఉంటారు. కానీ పని లభించినప్పుడు, అలాగే ప్రతిరోజు తినడానికి తిండి, అలాగే నిత్యావసరాలు తీర్చుకోవడానికి అన్ని సదుపాయాలు ఉంటే చాలు అనుకునే వాళ్ళు ఈ భూమి మీద చాలామంది ఉన్నారు. నిజమైన సంతోషం అనేది కుటుంబంలో అందరూ కలిసిమెలిసి మంచిగా సఖ్యతతో ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది. భగవంతుడు తప్పకుండా అందరికీ అన్ని విధాలుగా అన్నిటినీ అందజేస్తూ ఉంటారు. కాకపోతే మధ్య మధ్యలో కొన్నిసార్లు పరీక్షలు పెట్టి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంది అని పరీక్షిస్తూ ఉంటారు. అంతే, ఆ పరీక్షలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటి వల్లనే కొన్ని సమస్యలు అనేవి మన జీవితంలో వచ్చాయని మనం కుంగిపోతూ ఉంటాము. ఎట్టి పరిస్థితులను కృంగిపోకుండా వచ్చే ప్రతి ఒక్క సమస్యని ఎదుర్కొనే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని చెప్పి అలా సాయి చెప్పి, చూడు సలీం, ఒక విషయం చెప్పమంటావా? మనం ఈ సమాజంలో అందరితోనూ ఒకే విధంగా ఉన్నప్పటికీ మన యొక్క స్థాయి, పేరు ప్రఖ్యాతలు ఉన్నతంగా ఎదగాలని మనం కొన్నిసార్లు కొంతమందిని నిర్లక్ష్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాము. దానివల్ల మనకే నష్టం వాటిల్లుతుంది. ఈ యొక్క ప్రతి ఒక్క అంశాన్ని మనం దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా అవసరం అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో మరోవైపు రిహానా, రాత్రి సమయమైంది, ఇంతవరకు నాకు ఎటువంటి సమాచారం రాలేదు. సలీం సాయి ఎక్కడ ఉన్నారో ఏమిటో అని చెప్పి నాకు చాలా ఆందోళనగా ఉంది అనగా వెంటనే బాయిజమ్మ, నీవు ఆందోళన పడవద్దు, నీవు కంగారు పడవద్దు, సలీంతో పాటు సాయి కూడా ఉన్నారు కదా, తప్పకుండా సాయి అంతా మంచే చేస్తారు. సలీం ఇప్పుడు ఆ గ్రామఫోన్ని ఎలాగైనా సరే తిరిగి పొందుతారు. అలాగే అతని యొక్క జీవితాన్ని కూడా సాయి తప్పకుండా సరైన మార్గంలోనికి తీసుకువచ్చి తీరుతారు, చూస్తూ ఉండండి అనగా ఇంతలో ఆలీ, అది నిజమే, దాని గురించి ఎటువంటి కంగారు లేదు, కానీ ఇంటికి పోలీసులు వచ్చారు కదా, రేపు ఉదయం మరలా పోలీసులు వచ్చే సమయానికి మనం వారికి కావాల్సినవి అందజేయాల్సి ఉంటుంది. ఇంటికి పోలీసులు వచ్చి మనల్ని దబాయించి అడుగుతారు, దుప్పట్లు తయారయ్యాయా లేదంటే భయాన రూపంలో తీసుకున్న డబ్బు సిద్ధంగా ఉందా అని. అప్పుడు ఏం సమాధానం చెప్పాలో అర్థం కావడం లేదు అని అలా ఆందోళనగా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు సాయి సలీం చీకట్లో నడుచుకొని వస్తూ ఉంటారు. వెంటనే సలీం, సాయి చాలా చల్లగా ఉంది, నేను ఈ చలిని భరించలేకపోతున్నాను, నా కాళ్ళు కూడా వణికిపోతున్నాయి, ఈ సమయంలో ఇంక నేను ఎక్కువ దూరం నడవలేను, ఇంటికి ఈ సమయంలో చేరుకోగలమో లేదో అని అనుమానంగా కూడా ఉంది అనగా వెంటనే సాయి, దగ్గరలో అతిథి గృహం ఒకటి ఉంది, యాత్రికులు అందరూ అక్కడే బస చేసి రాత్రి సమయంలో ఉంటూ ఉంటారు, మనం కూడా ఈ రాత్రికి అక్కడే ఉండి రేపు ఉదయాన్నే ఇంటికి బయలుదేరుదాము, సరేనా అని అంటారు. వెంటనే హా అలాగే అని చెప్పి సలీం సాయి అక్కడికి నడుచుకొని వెళ్తూ ఉంటారు. మరోవైపు సాయి సలీం అక్కడికి చేరుకునే సమయానికి దాదాపు అక్కడ ఉన్నవారంతా దుప్పట్లు లేక అలాగే వాళ్ళంతా చాలా ఇబ్బంది పడిపోతూ పేదవాళ్ళంతా ఆ యొక్క అతిథి గృహంలో వణికిపోతూ ఉంటారు. వాళ్ళంతా అలా ఉండడాన్ని చూసి సాయి, అసలు ఈ చలిలో వీళ్ళంతా ఇలా ఉన్నారేమిటి అని అంటారు. ఇంతలో సాయి, మరి వారు మాత్రం ఏం చేయగలరు చెప్పు, వారి యొక్క జీవనాధార పరిస్థితి అలా ఉంది అనగా ఇంతలో సలీం, కానీ సాయి అనగా వెంటనే సాయి, చూడు కొంతమందికి జీవనాధారంలో కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు, మరి వారు మాత్రం ఏం చేయగలుగుతాయి అని సాయి అంటారు. వెంటనే సలీం కంగారు పడిపోతూ, సాయి మరీ ఇంత దీన స్థితిలోనా అని అంటారు. వెంటనే సాయి, చూడు సలీం, నిజానికి నిన్ను దీక్షితులు గారు దుప్పట్లు తయారు చేయమని అడిగింది వీళ్ళ అందరికీ పంచిపెట్టడానికే. ఇటువంటి వాళ్ళు ఎంతోమంది ఇబ్బంది పడుతుంటే అతను చూశారు. అతను దుప్పట్లు ఇస్తే బాగుంటుంది అని అభిప్రాయపడి నీకు 150 దుప్పట్లు వీలైనంత త్వరగా తయారు చేయమని చెప్పారు. నీవు తయారు చేయలేదు, అందుకే వీళ్ళ అందరూ చలిని భరించాల్సిన పరిస్థితులు నెలకొంటున్నాయి. నీకు తెలుసా, కేవలం వీళ్ళు మాత్రమే కాదు, ఇలా ఎంతోమంది కనీసం తలదాచుకోవడానికి కూడా ఆశ్రయం లేక ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉంటున్నారు. కొంతమంది పనుల కోసం ఇలా వేరే గ్రామాలు వచ్చి రాత్రి సమయంలో వాళ్ళు ఇటువంటి ప్రాంతాల్లో తలదాచుకుంటున్నారు. కష్టం చేసిన డబ్బుతో దుప్పట్లు కొనుక్కుంటే మరలా వాళ్ళకి తినడానికి తిండి ఉండదు అని చెప్పి వాళ్ళు కఠినమైన నేలలో ఇలా పడుకొని ఆ డబ్బుని దాచుకుంటున్నారు వాళ్ళ పిల్లలకి పెట్టుకోవడానికి అని చెప్పి సాయి చెప్పగా వెంటనే అలా అతని యొక్క కళ్ళ నుండి నీరు కారడం మొదలవుతాయి. వెంటనే సలీం, సాయి నా వల్ల ఎంత పెద్ద పొరపాటు జరిగింది అనేది నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది. నేను ఆ గ్రామఫోన్ కారణంగా కనీసం ఏం చేస్తున్నాను అనేది కూడా తెలుసుకోలేకపోయాను అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో ఒక తల్లి, బిట్టు ఏమైంది నీకు అని చెప్పి పిల్లవాడిని లేపే ప్రయత్నం చేస్తుంది. పిల్లవాడు వణుకుతూ వణుకుతూ ఒక్కసారిగా అలా మాట్లాడకుండా ఉలుకు పలుకు లేకుండా ఉంటాడు. వెంటనే భర్త ఏమైంది అని అడగ్గా ఆమె, ఇందాకటి నుంచి వాడు చలి తట్టుకోలేక వణుకుతూ ఉన్నాడు, ఉన్నపలంగా వాడి శరీరం నుండి కదలిక లేదు, మాట కూడా రావడం లేదు అనగా వెంటనే సలీం ఆ పిల్లవాణ్ణి అలా లేపే ప్రయత్నం చేస్తాడు. అతనిలో అలికిడి ఉలుకు పలుకు ఏమీ ఉండదు. వెంటనే సలీం, సాయి దయచేసి ఈ పిల్లవాడిని కాపాడండి, మీరు తలుచుకున్నట్టయితే తప్పకుండా సహాయం చేయగలరు. ఒకవేళ ఈ పిల్లవాడికి జరగరానిది ఏదైనా జరిగినట్టయితే నేను ఈ జీవితంలో నన్ను నేను క్షమించుకోలేను అని అంటారు. పక్కనే ఉన్న వ్యక్తి, సాయి అంటే మీరేనా? మీ గురించి మేము చాలా విన్నాము, దయచేసి మాకు కొంచెం సహాయం చేయండి. ఇప్పుడు మేము ఉన్న ఈ కఠినమైన స్థితి నుండి మమ్మల్ని బయటపడివేయండి, దయచేసి కాపాడండి అని ప్రార్థిస్తూ అడుగుతారు. వెంటనే అలా సాయి, చూడు సలీం, దగ్గరలో ఒక బావి ఉంది, ఆ బావి దగ్గరికి వెళ్ళి నీరు తీసుకురా. నీటిని వేడి చేసి పిల్లవాడికి అందజేశాము అంటే శరీరంలో కొంచెం వేడి లభించడం వలన పిల్లవాడిలో మార్పు రావచ్చు. తక్షణం నీవు వెంటనే వెళ్ళు అని అంటారు. వెంటనే అతను అలాగే అని చెప్పి వెళ్తారు. ఇంతలో సాయి వేరే వారిని, ఇప్పుడు మనం మంటకి కావాల్సిన విధంగా అన్నిటినీ ఏర్పాట్లు చేయాలి, రండి ఒకరు అని చెప్పి బయటకి అలా వెళ్తారు. సలీం బావి దగ్గరికి చేరుకొని అలా నీటిని తోడుతూ, భగవంతుడా ఆ పిల్లవాడిని ఎలాగైనా కాపాడు, నాకు ఇప్పుడు ఏమీ వద్దు, గ్రామఫోన్ అసలే వద్దు, ఆ పిల్లవాడు ప్రాణాలతో సంతోషంగా ఉంటే అదే చాలు అని అలా అభిప్రాయపడతాడు. మరోవైపు సాయి ఒక వ్యక్తి సహాయం తీసుకొని పొయ్యిని ఏర్పాటు చేసేసి అలా పొయ్యిలోకి కావాల్సిన నిప్పుని అలా వెలిగించే ప్రయత్నం చేస్తాడు. అదే సమయానికి వెంటనే సలీం నీరు తీసుకొని వచ్చి ఒక గిన్నెలో నీటిని పోసి మరిగించే ప్రయత్నం చేస్తారు. ఇంతలో సలీం, సాయి వీలైనంత త్వరగా ఆ పిల్లవాడికి సహాయం చేయండి అని ప్రార్థిస్తూ అడుగుతారు. సాయి నీటిని కాచి ఒక ముంతలోనికి పోసి ఆ తర్వాత ఆ పిల్లవాడి దగ్గరికి చేరుకొని ఆ పిల్లవాడి పొట్ట మీద ఒక గుడ్డని కప్పి అలా ఆ ముంతలోని నీటితో సాయి ఆ పిల్లవాడికి కాపడం పెడతారు. అలా కాపడం పెడుతూ ఉన్న సమయంలో సలీం చాలా బాధపడిపోతూ వెంటనే బయటికి వెళ్ళి అలా నమాజ్ చేస్తూ, స్వామి దయచేసి ఆ పిల్లవాడిని కాపాడండి అల్లా అని ప్రార్థన చేస్తూ ఉండిపోతాడు. మరోవైపు సాయి ఆ పిల్లవాడికి అలా కాపడం పెడుతూ ఉండగా అతని శరీరంలోనికి వేడి లోపలికి వెళ్ళి అతనిలో కొంచెం మెలకువ మొదలవుతుంది. కదలిక వచ్చి ఆ తర్వాత పిల్లవాడు కోలుకొని అమ్మా అని పిలుస్తారు. ఇంతలో తల్లిదండ్రి ఇద్దరు, మీరు సమయానికి మా పిల్లవాడికి సహాయం చేసి ప్రాణాలు కాపాడారు, మేము మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేము, చాలా చాలా ధన్యవాదాలు సాయి అని అంటారు. ఇంతలో సలీం బయట అలా, భగవంతుడా నేను శుక్రవారం పూటన ఆ గ్రామఫోన్ని అడ్డం పెట్టుకొని మీ దగ్గరికి వచ్చి ప్రార్థన చేయలేదు, కానీ ఈ రోజున ఆ పిల్లవాడు ప్రాణాలు కాపాడమని ప్రార్థన చేశాను. నేను శుక్రవారం రాకపోయినప్పటికీ నా మొర ఆలకించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. నేను మరోసారి జీవితంలో ఇటువంటి పొరపాటు జరగకుండా చూసుకుంటానని మీకు మాట ఇస్తున్నాను అని అలా ప్రార్థన చేస్తూ ఉండిపోతారు. సాయి కొంత సమయానికి అలా బయటికి చేరుకొని సలీం అని పిలుస్తారు. వెంటనే సలీం అలా, సాయి నిజంగా నా వలన ఎంత పెద్ద పొరపాటు జరిగింది అనేది నాకు ఇప్పుడే తెలిసింది అని అంటారు. వెంటనే సాయి, చూడు ఇప్పటికైనా తెలిసింది కదా, నువ్వు ఇక మీదట జాగ్రత్త పడు అని అంటారు. వెంటనే సలీం, సాయి ఈ రాత్రి సమయంలో ఇలా రావడం మంచిదైంది. నిజానికి మీతో ప్రయాణం కొనసాగించడం వలన నేను చేసిన పొరపాట్లు తప్పులు అన్నీ నాకు తెలిసి వచ్చాయి. నేను నిజంగా ఎంత పెద్ద తప్పులు పొరపాట్లు చేశాననేది కూడా నాకు తెలిసి వచ్చింది. ఆ గ్రామఫోన్ వలన నేను చేయకూడని తప్పులన్నింటినీ చేశాను, ఎంతోమందిని బాధకి గురి చేశాను. నిజానికి మీకు కూడా నేను తప్పుగా ప్రవర్తించి మిమ్మల్ని కూడా శత్రువుగా భావించి మీతో అవమానకరంగా మారాను. ఈ రోజున ఆ గ్రామఫోన్ని దొంగిలించడమే మంచిదైందనిపిస్తుంది. నిజాలు అన్నిటినీ తెలుసుకున్నాను అని చెప్పి ఇక ఆ గ్రామఫోన్ని మనం వెతకవద్దు, పోతే పోయింది, ఇక మనం తిరిగి వెళ్ళిపోదాం సాయి అని అంటారు. వెంటనే అలా సాయి, సలీం చూడు, పని ఇంకా పూర్తవ్వలేదు, మనం ఇక రేపు ఉదయం బయలుదేరదాము. నీవు నా కోసం ఒక సహాయం చేయగలుగుతావా? ఒక కుండ నీరు తీసుకువచ్చి ఇవ్వగలుగుతావా అని అడగ్గా వెంటనే సలీం, సాయికి ఇప్పుడు అసలు నీటితో అవసరం ఏముంది అని చెప్పి సర్లే సాయి అడిగారు కదా తీసుకువద్దాం అని అలా నడుచుకొని వెళ్తారు. ఇంతలో సాయి అలా మట్టిని చేతిలోనికి తీసుకొని అలా, అమ్మా ఇప్పటి వరకు నీవు చాలా జాగ్రత్తగా ఆ గ్రామఫోన్ని దాచిపెట్టావు. నీవు ఇప్పుడు దాన్ని తిరిగి ఇవ్వవలసిన సమయం ఆసన్నమైంది. నీవు ఆ బిడ్డకి తప్పుని తెలియపరిచావు కాబట్టి అతనికి ఆ గ్రామఫోన్ని ఇప్పుడు ఇచ్చినట్టయితే అతను సంతోషిస్తాడు అని చెప్పి సాయి దాన్ని చూస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు మట్టిని. ఇంతలో మరోవైపు అలా నీరు తీసుకురావడం కోసం బావి దగ్గరికి చేరుకొని, ఎవరు నీవు, నీవు ఈ సమయంలో ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి అక్కడ ఉన్న మహిళని అడుగుతారు. వెంటనే ఆమె అలా చూడు, నీవు ఇక్కడికి వచ్చావు కదా నీ గ్రామఫోన్ కోసం, నా పేరు వసుంధర, నీవు పోగొట్టుకున్న దాన్ని తిరిగి ఇవ్వాలనే నేను ఇక్కడికి వచ్చాను అనగా వెంటనే సలీం ఆశ్చర్యపోతూ, అసలు మీరు నాకు తిరిగి ఎలా ఇవ్వగలుగుతారు అని అడుగుతారు. వెంటనే ఆమె కొంత సమయం వేచి ఉండండి అని చెప్పి ఆ బావిలో నుంచి ఆ యొక్క గ్రామఫోన్ని తీసి, ఇదిగోండి మీరు పోగొట్టుకున్న వస్తువు అని చెప్పి అలా అతని చేతికిస్తుంది. వెంటనే సలీం, అసలు ఇది కళ లేక నిజమా అని చెప్పి దాన్ని అలా చూస్తూ మరలా పైకి చూసేసరికి ఎదురుగా ఉన్న మనిషి మాయమైపోతుంది. వెంటనే సలీం, ఇదేమిటి, ఇప్పటి వరకు ఈమె ఇక్కడే ఉంది, కానీ ఇంతలో ఎక్కడికి వెళ్ళింది, అసలు ఎవరా మహిళ, నాకు ఈ గ్రామఫోన్ని ఈమె అందజేయడానికి గల కారణం ఏమిటి అని చెప్పి ఆ బావి చుట్టూ అటు ఇటు ఆ చుట్టుపక్కల అంతా వెతికి చూస్తాడు. కానీ ఆమె కనిపించదు. వెంటనే సలీం ఇదంతా ఒక మాయలాగా ఉంది, అసలు ఇది ఎలా సంభవమైంది అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో వెనుక నుంచి శుభాకాంక్షలు సలీం, నీ గ్రామఫోన్ తిరిగి మరలా నీకు లభించింది అని అంటారు. వెంటనే అలా ఆశ్చర్యపోతూ సలీం ఏం మాట్లాడాలో కూడా తెలియకుండా మౌనంగా ఉండగా వెంటనే సాయి, సలీం, నీవు దేనికోసమైతే ఆరాటపడ్డావో అది నీకు ఇప్పుడు లభించింది అనగా సలీం, సాయి, నేను దీనికంటే ఉత్తమమైనది, దీనికంటే మంచి మేలైనవి విషయాలన్నింటినీ నేను ఈ రాత్రి తెలుసుకున్నాను. నిజానికి మీతో ప్రయాణం కొనసాగించడమే నాకు ఒక మంచి గుణపాఠం అయ్యింది. నాకు ఇప్పుడు దీని అవసరం లేదు. ఒకవేళ ఇది నాకు లభించకపోయినా కూడా నేను అసలు బాధపడేవాడినే కాదు. నిజానికి నేను గ్రామఫోన్ని ఇప్పుడు కోరుకోవడం లేదు. నేను అసలు ఇది నాకు మరలా కావాలి అని అనుకోవడం లేదు. ఎందుకంటే దీనివల్ల నేను కుటుంబానికి, స్నేహితులకి అందరికీ దూరం అయిపోయాను. అటువంటి గ్రామఫోన్ని నేను ఇక ఉపయోగించాలనుకోవడం లేదు అని చెప్పి సాయి పాదాల దగ్గర పెట్టాలనుకుంటాడు. వెంటనే సాయి, లేదు సలీం, నీవు వస్తువుని తప్పు పట్టకూడదు. ఆ వస్తువు వచ్చిన తర్వాత దాన్ని నీవు ఉపయోగించే పద్ధతి వల్లే నీలో మార్పు వచ్చింది. కాబట్టి నీవు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, మనం దేన్నైనా జాగ్రత్తగా వినియోగించినట్టయితే అది మనకి బాగా ఉపయోగపడుతుంది. మనం ఉపయోగించే పద్ధతిని బట్టి అది మన చెంత పనులు చేయిస్తుంది. కాబట్టి నీవు గ్రామఫోన్తో ఎక్కువ మక్కువ పెంచుకొని దానికి దగ్గరైపోయావు. దానివల్లనే నీకు ఆప్యాయతగా దగ్గర ఉన్న మనుషులు, స్నేహితులు, బంధువులు అందరూ దూరం అయిపోయారు. కాబట్టి దాన్ని ఎంతవరకు వినియోగించాలి, ఎంతవరకు వాడాలి అనే విషయాన్ని నీవు తెలుసుకో. ఎక్కువ ప్రాధాన్యం అనేది వస్తువులకి ఇవ్వకూడదు, మనుషులకి ఇవ్వాల్సి ఉంటుంది. వస్తువుల్ని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకోవాలి. మనుషులతో ఎంత ప్రేమగా ఉండాలో అంత ప్రేమగా ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. నీవు విషయాన్ని తెలుసుకో, నీవు జాగ్రత్త పడు. నీవు ఈ యొక్క రాత్రి సమయంలో నీవు పొందిన ఈ యొక్క గ్రామఫోన్ని మరలా నీ జీవితంలో ఒక భాగంగా చేసుకొని ముందుకి కొనసాగించు. దీన్ని నీతో పాటు ఉంచుకో అని అంటారు. వెంటనే అలా అతను జరిగిన సంఘటనలు అన్నీ గుర్తు చేసుకొని, సాయి, నేను నా కుటుంబాన్ని అవమానించాను. దీక్షితులు గారు తయారు చేయమని ఇచ్చిన దుప్పట్లని నేను తయారు చేయకుండా అతన్ని బాధకి కలగజేశాను. అలాగే నా స్నేహితుడు అయిన మాధవ్ని కూడా నేను ఎంతగానో బాధ పెట్టాను. దీనంతటికీ కారణం ఈ యొక్క గ్రామఫోను. నేను ఇప్పుడు నన్ను నేను క్షమించుకోలేను అని చెప్పి అలా బాధపడుతూ సాయికి క్షమాపణ చెబుతారు. వెంటనే సాయి, చూడు, తప్పులు ఎవరైతే తెలుసుకొని ప్రాయశ్చిత్తం పొందుతారో వాళ్ళు మరలా అటువంటి తప్పులు చేయకుండా ఉన్నట్టయితే తప్పకుండా భగవంతుడు సహాయం చేస్తాడు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీవు తప్పుని తెలుసుకున్నావు కదా, ఆ తప్పుని మరోసారి జీవితంలో చేయకుండా జాగ్రత్తలు తీసుకొని నీ స్నేహితులకి, నీ బంధువులకి అలాగే నీ కుటుంబ సభ్యులకి దగ్గరయ్యే ప్రయత్నం చెయ్యి, అంతా భగవంతుడే చూసుకుంటారు, అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.